లిక్కర్ కేసులో 11 కోట్ల రూపాయలు సీజ్ వ్యవహారం మలుపులు తిరుగుతోంది. ఆ 11 కోట్లను మాచవరం ఎస్బీఐలో డిపాజిట్ చేసేందుకు సిట్ అధికారులు సిద్ధమవుతున్నారు. ఆ 11 కోట్లను మాచవరం ఎస్బీఐలో డిపాజిట్ చేసేందుకు సిట్ అధికారులు సిద్ధమవుతున్నారు. అయితే ఆ కరెన్సీ సీరియల్ నెంబర్స్ రికార్డు చేయాలని ఇప్పటికే రాజకేశిరెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. 11 కోట్లు బ్యాంకులో డిపాజిట్ చేయకుండా, ఒకవేళ డిపాజిట్ చేస్తే మిగతా వాటితో కలపకుండా ఆదేశాలు ఇవ్వాలని మరో పిటిషన్ వేసేందుకు రాజకేశిరెడ్డి సిద్ధమయ్యారు. ఆయన తరపు న్యాయవాదులు కోర్టుకు చేరుకున్నారు. సీజ్ చేసిన కరెన్సీ ఫోటోగ్రాఫ్ తీయాలని సిట్ అధికారులను నిన్న విచారణ సమయంలో న్యాయమూర్తి ఆదేశించారు. సీజ్ చేసిన కరెన్సీ ఫోటోగ్రాఫ్ తీయాలని సిట్ అధికారులను నిన్న విచారణ సమయంలో న్యాయమూర్తి ఆదేశించారు.
కోర్టు వారు చాలా స్పష్టంగా వీడియోగ్రాఫ్ చేయమని మొన్న ఆర్డర్ వేయడం జరిగింది. ఇది కానీ కోర్టు కమిషనర్ ముందర ఆర్డర్ చేసి ఈ నోట్ల కట్ట మీద ఉన్నటువంటి ర్యాపర్స్, ఈ నంబర్స్ కానీ వెరిఫై అయితే ఇది సిట్ ఆడినటువంటి నాటకం తేట తెల్లం అవుద్దని, వాళ్ళ భాగవతం బయటపడద్దని చెప్పి ఖచ్చితంగా వాళ్ళు ఏం చేశారంటే కోర్టు ఆర్డర్ని ధిక్కరించి కూడా హడావిడిగా ఈరోజు స్టేట్ బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నటువంటి వైనం, హడావిడిగా ఈరోజు స్టేట్ బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నటువంటి వైనం. వీడియోగ్రాఫ్ చేయమని తమ కోర్టు వారు ఆర్డర్ ఇచ్చినా కూడా ధిక్కరించారు సిట్ అని కూడా పిటిషన్ వేయడం జరిగింది.
2024 తర్వాత ఓకే ఓకే 2024 తర్వాత ఓకే ఓకే. ఇదే నేరస్తులను పట్టుకునే మార్గం. ఇది నోట్లు ఎప్పుడు ప్రింట్ చేశారు? దొంగలు తప్పించుకోవడానికి మార్గం వెతుకుతున్నారు.
ఈ నోట్లు వీడియోగ్రాఫ్ చేయించి కోర్టు కమిషనర్ ముందర నోట్ చేయిస్తే అది మీరు ఎందుకు తొక్కి పెట్టాలనుకుంటున్నారు? మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? సో ఎవరు డ్రా చేశారు, ఎప్పుడు డ్రా చేశారు బయటపడితే మీ వాళ్ళే డ్రా చేశారు కాబట్టి మీరు చెప్పే అభియోగం పచ్చి అబద్ధం కాబట్టి అది వెలుగులోకి రాకుండా మీరు చేసే ప్రయత్నం ఇది.
బరస్ట్.